తమ సమస్య నిన్నే పరిష్కారం అవుతుందని ఆశించినలా జరగలేదని, కనీసం ఈ రోజైనా పరిష్కారమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నట్లు ఫిల్మ్ ఫెడరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ పేర్కొంది. చిరంజీవి సినిమా ఇండస్ట్రీ పెద్ద అని ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని యూనియన్ ప్రెసిడెంట్ అనిల్ వల్లభనేని అన్నారు. పెంచిన వేతనాలను ఏ రోజుకు ఆ రోజే ఇవ్వాలనేది తమ ప్రధాన డిమాండ్ అని వెల్లడించారు. ఇండస్ట్రీలోని 24 శాఖల్లో పనిచేసే ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నట్లు అనిల్ వల్లభనేని పేర్కొన్నారు. నిర్మాతలు చెప్పే నిబంధనలు తమకు పూర్తిగా అర్థం కాలేదని, వాటిపై వివరంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. స్కిల్స్ లేవంటూ విశ్వప్రసాద్ చేసిన వ్యాఖ్యలను అనిల్ ఖండించారు. స్కిల్స్ లేకుంటే ఇండస్ట్రీ ఇంతవరకు వస్తుందా అని ప్రశ్నించారు.
ఈరోజు మా సంఘాల నాయకులతో అందరితో సమావేశం చేయడం జరిగింది. వెళ్ళి వారితో మాట్లాడడం జరిగింది. వారికి కొన్ని రూల్స్ చెప్పారు. ఆ రూల్స్ కనుక మాకు ఒప్పుకుంటే మేము వేతనాల పెంపుకి అంగీకరిస్తామని వారు చెప్పారని మా కమిషనర్ గారు 4 పాయింట్లు చెప్పారు. ఆ 4 పాయింట్లలో ఇప్పుడు 24 శాఖలు అందరినీ పిలిచి దాని మీద చర్చలు జరపడం జరిగింది. మాకు అసలు ఆ పాయింట్స్ ఏంటని కూడా సరిగా ఇంకా లోతుగా అర్థం కాలేదు. కానీ పైకి అయితే మాత్రం కాల్ షీట్ 12 గంటల కాల్ షీటు 6 గంటల 6 to 6 గంటల వరకు అని, 9 గంటల నుంచి 9 గంటల వరకు అని. కానీ మేము ఇప్పుడు కూడా 6 గంటల నుంచి 6 గంటలకే పనిచేస్తున్నాం. మరి కాల్ షీట్ మళ్ళీ 9 గంటల నుంచి 9 గంటల వరకు అన్నారు. అసలు దాంట్లో మాకు అర్థం కాలేదు అని మేము వారికి చెప్పడం జరిగింది. వారు మనం ఎప్పుడు కూడా మార్నింగ్ నుంచి మాట్లాడుతున్నట్టుగా నాన్ నంబర్స్ విషయం ఒకటి మాట్లాడారు. దాని మీద మాకు క్లారిటీ లేదు. సో నాన్ నంబర్స్ అంటే ఎవరు, ఎలా తీసుకుంటారు? ఇప్పటికి కూడా మా దగ్గర లేకుండా ఇంకా ఎక్కువ మంది కావాల్సి వస్తే మేము నాన్ నెంబర్లుగా వాళ్ళని మేము తీసుకుంటున్నా కానీ మేము ఇప్పుడు కూడా అడ్డు చెప్పలేదు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ ఫోన్లలో అందిస్తారు. సుప్రియ, మనం చూసుకుంటే ఇండస్ట్రీకి సంబంధించి ఈ రోజైనా వాళ్ళ సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నట్టు ఫిల్మ్ ఫెడరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ సంస్థ పేర్కొంది. అలాగే చిరంజీవి సినిమా ఇండస్ట్రీ పెద్ద అని ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని యూనియన్ ప్రెసిడెంట్ అనిల్ వల్లభనేని కూడా అన్నారు. డీటెయిల్స్ ఏంటి?
సోనీ, అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చూస్తే అయితే 3 రోజుల నుంచి రోజు రోజుకి అయితే ఈ చర్చ వేడెక్కుతుందనే చెప్పాలి. తెలుగు సినీ పరిశ్రమలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఫిలిం ఫెడరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ అత్యవసర సమావేశం కూడా నిర్వహించింది. అయితే పలు కీలక అంశాలపై అయితే చర్చించినట్టు కూడా తెలుస్తుంది. ఈ సమావేశంలో union president Anil Vallabhaneni, general secretary Ammiraju, treasurer Alex పాల్గొన్నారు. సమావేశం అనంతరం వారు ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడారు. అయితే ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ అయితే అనిల్ వల్లభనేని అయితే కొన్ని కామెంట్స్ కూడా వేశారు. అయితే నిర్మాతలతో ఇంకా దాంతో పాటు వాళ్ళు చర్చించింది, నిర్మాతలతో జరిగిన చర్చలో కొన్ని అంశాలు అసంతృప్తిగా ఉన్నాయని తెలిపారు. నిర్మాతలు కొన్ని రూల్స్ చెప్పారు, వాటికి అంగీకరిస్తే మాకు సరే అని కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ వారు చెప్పిన కొన్ని విషయాలు కూడా వీళ్ళకి అర్థం అవ్వట్లేదని కూడా వీళ్ళు క్లియర్ గా అయితే చెప్తున్నారు. కాల్ షీట్, గంటల లేక, నాన్ మెంబర్స్, సండే లేదా హాలిడేకు సంబంధించిన సింగిల్ కాల్ షీట్ గురించి కూడా మాట్లాడారు. అయితే ఇది అర్థం అవ్వట్లేదు అన్నట్టు అయితే అనిల్ వల్లభనేని అయితే పేర్కొంటున్నారు. ఆయన వివరిస్తున్నారు కూడా దీనిపైన అయితే. నిర్మాతలు ఈ అంశాలపై అయితే ఒక క్లారిటీ ఇవ్వాలని, రేపు ఉదయం మరోసారి చర్చలు జరిగితే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి అనిల్ అంటున్నారు. అయితే సంఘాలతో చర్చలు జరుపుతారంట. అయితే రేపు ఉదయం నిర్మాతలకు ఒక క్లారిటీ వివరిస్తామని కూడా చెప్తున్నారు. అయితే వివరంగా వినే తర్వాత ఏం నిర్ణయం తీసుకుంటారనే పైన చూడాలని అంటున్నారు. అయితే ఇది చూస్తే మాత్రం చిరంజీవి ఫిలిం ఇండస్ట్రీకి పెద్ద దిక్కు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఇంకా సమస్య పైన ఒక క్లారిటీ వస్తుంది అనుకున్నాము. కానీ ఇప్పటి వరకు అయితే రాకపోవడంతో అయితే వాళ్ళు అసంతృప్తిగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఫిలిం ఫెడరేషన్ లో 24 శాఖలకు చెందిన 24 మంది ప్రతినిధులు ఉన్నారని, నిర్మాతలు కూడా బాగుండాలనే ఆలోచనతో తాము ముందుకెళ్తున్నట్టు కూడా అనిల్ అయితే ఒక స్పష్టం చేశారు. అయితే నిర్మాత విశ్వప్రసాద్ చేసిన స్కిల్స్ లేవు అనే వ్యాఖ్యలు ఆయన తప్పుపట్టారు. స్కిల్స్ లేకుండానే ఇండస్ట్రీ ఇంత దూరం వచ్చిందా అంటూ కూడా ఆయన అంటూ ఉన్నారు. సో దీనిపైన చూస్తే అయితే రోజు రోజుకి మాత్రము ఈ టాపిక్ అయితే వేడెక్కుతుందనే చెప్పాలి. ఇంకా చూడాలి, 3 రోజుల నుంచి అయితే ఇటు కార్మికులు నిర్మాతలకి మధ్య జరుగుతున్నది ఎక్కడి వరకు వస్తుందని చెప్పి ఇప్పుడు ఒక కీలకంగా అయితే మారుతుందని చెప్పాలి. ఎన్నడూ లేని విధంగా అయితే ఈసారి అయితే ఫిలిం ఇండస్ట్రీలో మాత్రము ఈ చర్చ కూడా కొంచెం బయట వాళ్ళకి కూడా ఆసక్తికరంగా మారిందనే చెప్పాలి. సోనియా, ఇండస్ట్రీలో అందరూ కలిసి సమరసంగా పనిచేయాలనేది ఫిలిం ఫెడరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ కి ఆకాంక్షిస్తున్నట్టు కూడా అనిల్ అయితే వెల్లడించారు.
Right, thanks for information Supriya. Tirumala శ్రీవారిని